పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో భారతీయ తీర్థ మహాస్వామి వారి ఆధ్వర్యంలో విగ్రహ ప్రదర్శనలు నిర్వహించారు.
శ్రీశైలం జలాశయం నుండి పునర్నిర్మాణం కోసం కొల్లాపూర్ నియోజకవర్గంలోని మల్లేశ్వరం, మంచాలకట్ట ప్రాంతాల నుంచి దేవాలయాలను తీసుకొచ్చి జటప్రోలు ప్రాంతంలో ఆవి ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ రోజు నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రిగా తెలుగుదేశం హయాంలో ఈ శిలాఫలకాన్ని ఏర్పాటు చేసి త్రిదండి భారతీయ తీర్థ స్వామి వారి ఆధ్వర్యంలో పునర్నిర్మాణ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు.
అంత పురాతనమైన దేవాలయాలు ఈరోజు గాలికి వదిలేసిన ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు వీటిని సంరక్షించే బాధ్యత వారిపై ఉన్నదని ఈ ప్రాంత ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే జూపల్లి కృష్ణారావు గారు, మంత్రి జూ జూపల్లి కృష్ణారావు కూడా వీటిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి వాటిని ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు ఈ ప్రాంత.
దాదాపు ఇరవై దేవాలయాలు ఇక్కడ ఉన్నాయి. వాటి యొక్క వివరాలు. కమలాలు, గణపతి, శివపార్వతుల ఆలయాలు, శివాలయం, ఇది అమ్మవారి దేవాలయం. అమ్మవారి దేవాలయంలో పూజలు కొనసాగుతున్నది. ఈ ఆలయంలో రెండు దేవాలయాలు మాత్రమే పూజలు నడుస్తున్నాయి తప్ప మిగతా వాటికి ఎక్కడ కూడా ఏమీ జరగడం లేదు. చెట్లు చెదారాలతో నిండి ఉంది. కనీసం ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం దేవాలయ అభివృద్ధి కోసం ఎండోమెంట్ అధికారులు సందర్శించి వీటిని పరిశీలించాలని, స్థానిక మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా వీటిపై దృష్టి పెట్టాలని కూడా స్థానిక ప్రజలు కోరుతున్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో భారతీయ తీర్థ మహాస్వామి వారి ఆధ్వర్యంలో విగ్రహ ప్రదర్శనలు నిర్వహించారు. ఆ రోజు నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రిగా తెలుగుదేశం హయాంలో ఈ శిలాఫలకాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ త్రిదండి భారతీయ తీర్థ తీర్థస్వామి వారి ఆధ్వర్యంలో పునర్నిర్మాణ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. దాదాపు ఇరవై దేవాలయాలు ఇక్కడ ఉన్నాయి. వాటి యొక్క వివరాలు.